నమస్కారం, SNNEWSకి స్వాగతం. నరసరావుపేటలోని మునమాక గ్రామ కార్యకర్తలు వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరిన కార్యకర్తలు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు సమక్షంలో తెలుగుదేశం పార్టీ కండవాలు కప్పుకోవడం జరిగింది.
గారు ఎన్నిసార్లు 3 ఎలక్షన్స్కి అడిగినా కూడా నాకంటే అభిమానం మాయా, మేము ఇటు సైడ్ రాలేమన్నారు. ఇవాళ వాళ్ళు చంద్రబాబు గారు ఇచ్చిన మేనిఫెస్టో కానివ్వండి, జగన్ ప్రభుత్వంలో వాళ్ళు అనుభవిస్తున్న కొన్ని ఇబ్బందులు కానీ అవన్నీ తెలుసుకొని వాళ్ళు స్వయంగా కలిసి రావడం నాకు చాలా ఆనందం. అలాగే మా పిల్లలు అరుణ్ కుమార్, వినోద్, కిరణ్ పిల్లలందరూ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఒకటే కాదండి, ఇక భవిష్యత్తులో ఒకటే కోవిడ్ రావడం ఒకటే ఆలస్యం అండి. కొంతమంది ఏంటంటే గ్రామాల్లో భయపడుతున్నారు, ఈ లోపు చేరితే వాళ్ళకి ఇష్టం ఉంది తెలుగుదేశం పార్టీలో చేరడం, కానీ ఈ లోపు చేరితే మా పథకాలు పోతాయి, వచ్చి ఆపుతారు, పెన్షన్లు ఆపుతారు అని ఇలా భయంతో చాలామంది వెనకడుగులో ఉన్నారు. ఒక్కటే నోటిఫికేషన్ విడుదల కావటమే ఆలస్యం. పల్లెల్లో ముఖ్యంగా మాలపల్లి, మాదిపల్లెల్లో ఇక్కడ పట్టరు, వలసలు విపరీతంగా వస్తాయి. ఖచ్చితంగా రేపు పొద్దున చంద్రబాబు గారిని ఇక్కడ అరవింద్ బాబు గారిని గెలిపించబోయేది మా ఎస్సీ ఓట్లే అని చెప్పేసి ముఖ్యంగా తెలియజేస్తున్నాం. ఇవాళ నాతో పాటు కలిసి వచ్చిన మా సోదరులు అందరికీ కూడా నేను ఒకటే హామీ ఇస్తున్నాను, మా పిల్లలు మిమ్మల్ని చాలా చక్కగా చూసుకుంటాం. భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీకోసం మేము ప్రాణాలు ఒడ్డేనా నిలబడతాం. భవిష్యత్తులో మన గవర్నమెంట్ వచ్చేది ఖాయం ఏప్రిల్లో. అది వచ్చిన తర్వాత మీకు కావాల్సిన పథకాలు కానీ, మీకు కావాల్సిన అవసరాలు కానీ, మరి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అన్యాయాలు ఖచ్చితంగా ఆగిపోతాయి, మీకు ఖచ్చితంగా న్యాయం చేసి పెడతానని అరవింద్ బాబు గారి సమక్షంలో మీకు నేను మాట ఇవ్వడం జరుగుతుంది.
తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళ రొంపిచర్ల మండలం మునుమా గ్రామం నుంచి, మరి మునుమా గ్రామం మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి గుండెకాయ వంటిది. ఇటువంటి కార్యక్రమాల్లో మరి ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీస్ అందరూ కూడా పార్టీకి అండగా ఉన్నారు. ఇవాళ చాలా సంతోషంగా ఎందుకుందంటే మరి ఎస్సీ కాలనీ నుంచి దాదాపు 30 కుటుంబాలు వచ్చి మన పార్టీలో చేరడం జరిగింది. మన పార్టీ తీర్థం పుచ్చుకొని నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే కనుక, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే కనుక మన పిల్లలందరూ కూడా, చదువుకున్న పిల్లలందరూ కూడా ఉద్యోగాలు వస్తాయి. అదేవిధంగా ఎస్సీలందరూ కూడా దగ్గరుండి ప్రేమగా చూసే పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. కాబట్టి వీళ్ళందరూ కూడా ఎంతో ఆత్మీయంగా మన తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరూ కూడా స్వాగతిస్తున్నాము. అదేవిధంగా ఎవరైతే మన పార్టీలో చేరారో వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. తప్పనిసరిగా మీ అరవింద్ బాబు అండగా ఉంటాడు. ప్రతి చిన్న విషయాన్ని కూడా సాంఘిక పరంగా కానీ, వైద్య పరంగా కానీ, ఆర్థిక పరంగా మీ అందరూ కూడా అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.